నమస్కారం, welcome to palnadu prajanadi channel. నేను సిద్ధు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని అత్యంత అద్భుతమైన పురాతనమైన ఆలయాల్లో ఒకటైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ ని విజిట్ చేయడానికి వచ్చాం. ఈ ఆలయం యొక్క చరిత్రను, నిర్మాణాన్ని, ఇంకా ఆధ్యాత్మిక కళ ఏంటో తెలుసుకుందాం రండి. మీరు ఎంటర్ అవుతూనే ఇక్కడ రెండు విగ్రహాలు గమనిస్తుంటారు. అవి రెండు సిమిలర్ గా ఉంటూ ఉంటాయి. అవే జయ విజయ. వీరు విష్ణుమూర్తికి ద్వారపాలకులు. అదే చెన్నకేశవ స్వామి వారికి ద్వారపాలకులు. లోపలికి వెళ్దాం రండి. మీరు తలుపులు గమనించినట్లయితే ఇవి చాలా పురాతనమైనవి. చూసారా ఇవి ఎంత పొడుగ్గా ఉన్నాయి? ఇవి 11 అడుగులు ఎత్తు, 3 అడుగులు వెడల్పుతోటి చాలా అందంగా అద్భుతంగా ఉన్నాయి. ఈ తలుపులు నిర్మించారు. ఇవి చూడండి, 11 అడుగులు ఎత్తు, 3 అడుగుల వెడల్పుతోటి ఉంటాయి. ఇవి చాలా బలంగా ఉంటాయి. కదిలించడానికి కూడా చాలా కష్టం అవుతుంది. లోపలికి వెళ్దాం రండి. లోపలికి అయితే వచ్చేసాము. ఏ టెంపుల్ కైనా రాగానే మనం ముందుగా దర్శించుకోవాల్సింది ధ్వజస్తంభాలు. ధ్వజస్తంభం దర్శించుకుందాం రండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ధ్వజస్తంభంతో పాటు ఇక్కడ ఇంకొక స్తంభం కనిపిస్తూ ఉంటుంది. ఇదే కపక స్తంభం. ఇది కపక స్తంభం ఏంటి అనుకుంటున్నారా? ఇది మరేం లేదు, ఇంతకు ముందు ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించినప్పుడు ఇది విరిగిపోయింది. విరిగిపోయిన ముక్కను మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించారు. అదే కపక స్తంభం. కొంచెం ముందుగా వచ్చినట్లయితే ఇక్కడ చిన్న చిన్న మండపాల్లో ఇద్దరు దేవుళ్ళు ఉంటారు. అది స్వామివారి వాహనం గరుత్మంతుడు. ఆలస్యం చేయకుండా స్వామివారిని దర్శించుకుందాం రండి. చూస్తున్నాం కదా, మీకు 4 స్తంభాలు కనిపిస్తూ ఉంటాయి. 4 స్తంభాలు చాలా ప్రత్యేకమైనవి. ఈ ప్రతి ఒక్క స్తంభం మీద మన ఇతిహాసాలు చిత్రీకరించబడి ఉన్నాయి. ఒకటి మహాభారతం, భాగవతం, రామాయణం, ఇంకా దశావతారాలు కూడా చిత్రీకరించారు. చూసారా మన పూర్వీకుల శిల్పకళ ఎంత స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసారా మహాభారత యుద్ధం ఎంత స్పష్టంగా చూపిస్తున్నారు. చిత్రీకరించారు. దశావతారాలు ఇక్కడ రూపం కనిపిస్తుంది. ఇక్కడ
లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు నవాన్నిక అంటే 9 రోజులు చక్కని దీక్షతోని పరిపూర్ణ యజ్ఞాచార్యులు తదుపరి అర్చక స్వాముల ఆధ్వర్యంలో, అలాగే ఆలయ కార్యనిర్వహణాధికారి మరి అధికారులు సౌజన్యంతో మరి అదేవిధంగా స్వామివారి యొక్క ఉత్సవాలు 9 రోజుల పాటు ప్రారంభమవుతున్నాయి. మొదటి రోజు అనగా 10వ తారీఖు మరి రాత్రి 7:30 అంకురార్పణ. అంకురార్పణ అంటే స్వామివారి ఉత్సవమూర్తులు యాగమేరాన్ని మధ్యరంగంలో పెట్టి స్వామివారి యొక్క కార్యక్రమ నిర్విఘ్నంగా కొనసాగించారు. అదేవిధంగా కూర్చున్న వాళ్ళకి దంపతులకి రక్షాబంధనం, రక్షాసూత్ర కార్యక్రమాలు జరిగాయి. రెండో రోజు అనగా నిన్నటి రోజున మరి 11వ తారీఖు ధ్వజారోహణ. ఏమిటయ్యా ఈ ధ్వజారోహణ అంటే ధ్వజ పెట్టకుండా ధ్వజస్తంభాన్ని కట్టి గరుడు బొమ్మను ఎగరవేస్తారు. అదేవిధంగా సంతానం లేని వారికి గరుడ ముద్ద ఇస్తారు. ఈ గరుడు ముద్ద వల్ల సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. అలాంటి గరుడు ముద్ద ఎవరైతే అందుకుంటారో, ఎవరైతే దాన్ని స్వీకరిస్తారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఒక శాస్త్రం. అదేవిధంగా మరి 12వ తారీఖు శనివారం మరి చైత్రశుద్ధ పౌర్ణమి రాత్రి 8 గంటలకి ఎదుర్కోల. ఈ ఎదుర్కోల అంటే సూర్యవాహనం మీద అమ్మవారు శ్రీదేవి భూదేవి, మరి గజవాహనం మీద చెన్నకేశవ స్వామి వారు మరి ఊరేగింపుగా మాట్లాడి అదేవిధంగా స్వామివారి ఊరేగిస్తూ అలాగే ఆ యొక్క ఉత్సవమూర్తులు మరి కళ్యాణంలో కార్యక్రమాలు కళ్యాణ మహోత్సవం చక్కగా ముత్యాలు మరి లక్షల మందిలో చూస్తుండగానే ఆ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణం చూసినా కానీ ఆ యొక్క కళ్యాణాన్ని విన్నా కానీ సకల పాపాలన్నీ కూడా హరించుకోపోయి ఆ యొక్క చెన్నకేశవ స్వామి యొక్క అనుగ్రహాన్ని కలుగుతుంది. అయితే ఈ కళ్యాణానికి చుట్టుపక్కల గ్రామాలు కానీ అదేవిధంగా పట్టణాల నుంచి కూడా వస్తూ ఆ యొక్క చెన్నకేశవ కళ్యాణాన్ని వీక్షించి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. అంతేకాదు ప్రధాన ఘట్టం ఏందయ్యా అంటే రథోత్సవం. ఈ రథోత్సవం కూడా సుమారు 1,00,000 మంది ఆ భక్తులతోని కన్నుల పండగ జరిగే ఈ రథోత్సవానికి కూడా స్వామివారి యొక్క మరి పూజా కార్యక్రమాలు అందుకొని స్వామివారు ఊరేగింపుగా బయలుదేరి అక్కడి నుంచి అర్చక స్వాములు ఆ యొక్క మెట్ల మార్గంగా కూడా రథం పైకి తీసుకువెళ్తారు చెన్నకేశవ స్వామిని మరి అమ్మవారిని కూడా. ఆ విధంగా జనాలు జై చెన్నకేశవ అని నినాదాలతోని ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటారు రథం. అదే రథోత్సవం అంటారు. ఆ రథోత్సవానికి ఎంతో భారీ ఎత్తున భారీ జనం మధ్యన సాగిపోతున్న ఈ రథాన్ని మరి పరిపూర్ణంగా కూడా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నవానికంగా 9 రోజులు దీక్షతోని, అదేవిధంగా యజ్ఞ యాగాచారులు, ఋత్వికులు, అర్చక స్వాములు చక్కగా కూడా బాధ్యత వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. అలాంటి స్వామి ఈ చెన్నకేశవ స్వామి. అలాంటి మహానుభావుడు కోరిన కోరికలు తీర్చాడు శ్రీమన్నారాయణే ఈ చెన్నరాయుడు. అలాంటి యొక్క మధ్యరంగంలో మరి స్వామివారి కళ్యాణం ప్రతిరోజు జరుగుతుందన్నమాట. ఈ చైత్రమాసంలో ఈరోజు శనివారం పౌర్ణమి, మంచి శుభ సమయం. ఎవరైతే ఈ కళ్యాణంలో పాల్గొంటారో అలాంటి వారికి వివాహం, సంతానం అన్నీ కూడా కలుగుతాయని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి చెన్నకేశవ స్వామి మన మాచర్లపట్నంలో మరి ఎంతగానో వేంచేస్తున్నారు. ఆ యొక్క స్వామి అనుగ్రహం మీ అందరూ కావాలి. జై చెన్నకేశవ, జై శ్రీమన్నారాయణ.
సాధారణంగా బ్రహ్మోత్సవాలు 5 రోజులు లేదా 9 రోజులు జరుగుతాయి. మన మాచర్లలో 16 రోజులు జరగడానికి గల కారణం ఏంటి?
ఇక్కడ ఎందుకంటే ఒక్కొక్క వాహనం ఒక్కొక్క రోజు అన్నమాట. గజవాహనం, సూర్యవాహనం, అనంత వాహనం, ఇవన్నీ వాహనాల మీద మల్లెపూలతో అలంకరించి చక్కగా కూడా లైట్లు వేసుకొని మరి ఆ వాహనాల మధ్య భక్తులు నన విధానంతోనే బయలుదేరతారు. అందుకనే నవాన్నికం అంటే 9 రోజులండి, 9 రాత్రులు అన్నమాట. యజ్ఞ యాగాదులు చేస్తారు, హోమాలు, ప్రతిరోజు హోమాలు, బలిహరణ, ప్రతిరోజు గ్రామ బలిహరణ ఉంటుందన్నమాట. స్వామికి ఏం కాకుండా బలిహరణ వేస్తారు. మరి అలాంటి బలిహరణ ఉదయం సాయంత్రం గ్రామంలో చక్కగా బలిహరణ వేసుకుంటూ చక్కగా కూడా స్వామిని ఊరేగిప్పుడే మాచర్ల గ్రామంలో పురవీధుల్లో ఊరేగింపు చేసుకుని వచ్చారు స్వామివారు. చక్కగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం బలిహరణ, స్వామివారి ఊరేగింపు, భక్తులు కనువిందు కాకుండా స్వామి దర్శన భాగ్యాన్ని కలుగు. అదే చెన్నకేశవ స్వామి విశేషం అన్నమాట.
ఇంతటి మహోన్నత చరిత్ర కలిగిన మన లక్ష్మీ చెన్నకేశవ స్వామిని దర్శించుకోవడం మన అదృష్టంగా భావించి స్వామి వారిని కనులారా ఒకసారి దర్శించుకుందాం. స్వామి చూడండి, కోరమీసాలతోటి జుట్టు కట్టి ఉన్నారు. అదే మన పల్నాటి పౌరుషంగా మనం భావిస్తూ ఉంటాము. ఇంతటి మహోన్నత చరిత్ర కలిగినటువంటి చెన్నకేశవుని దర్శించుకోవడం మనం అదృష్టంగా భావించాలి. ఒకసారి పాదాల నుండి మొహం వరకు దర్శించుకొని మీరు ఆ అదృష్టాన్ని పొందండి. చూడండి, ఇక్కడ ఉత్సవమూర్తులు ఉన్నాయి. ఈ ఉత్సవమూర్తులకి సాయంత్రం 8 గంటలకు ఈ రోజు ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు ఈ ఉత్సవ విగ్రహాలకి కళ్యాణం చేస్తూ ఉంటారు. స్వామివారికి ఈ దేవాలయంలో నిత్య కళ్యాణం జరుగుతుంది. ప్రతిరోజు మీరు 12 గంటల నుండి ఈ కళ్యాణాన్ని వీక్షించవచ్చు.
త్రేతాయుగం నాటి ఈ మూల విరాట్ 3 అడుగుల ఎత్తుతోటి మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ చెన్నకేశవ ఆలయం అనేది చంద్రవంక నది ఒడ్డున ఉంది. సాధారణంగా నదులన్నీ పడమర నుండి తూర్పుకి ప్రవహిస్తూ ఉంటాయి. ఈ చంద్రవంక నది యొక్క ప్రత్యేకత ఏంటంటే తూర్పు నుండి పడమరకు ఎదురు ప్రవహిస్తూ ఉంటుంది. అది ఒక సంజీవనికి మాత్రమే సాధ్యం. అలాంటి నది మన మాచర్లలో ఉంది. అలాంటి మాచర్లలో ఉన్న నది ఒడ్డున మన చెన్నకేశవ స్వామి ఈయన త్రేతాయుగం నుండి మనకి దర్శనం ఇస్తున్నారు. ఇది నిర్మించింది కార్తవీర్యార్జునుడు. తర్వాత దీన్ని ప్రతిష్ఠించింది పల్నాటి బ్రహ్మనాయుడు గారు. కుల మతాలకు అతీతంగా ఈ మూల విరాట్ను ప్రతిష్ఠించారు పల్నాటి బ్రహ్మనాయుడు. ఇప్పుడు దాకా మనం చెన్నకేశవ స్వామిని దర్శనం చేసుకున్నాం కదా, ఆ లక్ష్మీ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాం కదా. ఇప్పుడు శ్రీగిరీశ్వరుడు ఇక్కడే వెలిసి ఉన్నారు, వారిని చూసేసి వద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే శ్రీగిరీశ్వరుని ఆలయం. ఒకసారి దర్శనం చేసుకుని వద్దాం రండి. ఈ ఆలయాన్ని 1935లో నిర్మించారు. మొదట్లో శ్రీగిరీశుడు ఒక్కరే ఉండేవారు. తర్వాత తర్వాత ఆ భ్రమరమ్మ అమ్మవారిని, గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించారు. విశిష్టత ఏంటంటే స్వామివారు మనకి కూర్మం మీద కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ కూర్మం మీద ప్రతిష్ఠించారు. మీరు చూస్తున్నారు, గమనించండి. సాధారణంగా వైష్ణవులు విష్ణుమూర్తి మాత్రమే కూర్మం మీద మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సాక్షాత్తు శివుడు కూర్మం మీద ప్రతిష్ఠించబడి ఉన్నారు. అదే ఇక్కడి ప్రత్యేకత. మనం స్వామివారిని దర్శించుకున్నాం కదా, ఇప్పుడు వెళ్ళి స్వామివారి యొక్క రథంని చూద్దాం. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకొని వచ్చాం కదా, అక్కడ ఉత్సవమూర్తుల్ని చూపించాం కదా. ఆ ఉత్సవమూర్తులు రేపు 17వ తారీఖు జరిగే రథోత్సవంలో ఈ రథం పైననే అందరికీ దర్శనమిస్తారు స్వామివారు ఇంకా అమ్మవారు. ఇది చూడడానికి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి జనాలు లక్షల్లో ఉంటారు. లక్షకు పైగా యువకులు రథం లాగడానికి ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఇంకా దానిని చూడటానికి మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వస్తారు. స్వామివారి గారిని దర్శించుకొని వెళ్తారు. ఇప్పుడు మనం దగ్గరగా రథం చూద్దాం రండి. ఇదే స్వామివారి రథము. ఇది లాగడానికి లక్షల మంది ఎదురు చూస్తూ ఉంటారు. అందరికీ అవకాశం కూడా రాదు. ఈ రథం కదిలినంత దూరం కింద గుమ్మడికాయలు పెట్టి తీస్తూ ఉంటారు. అవి మన ఇంటికి తీసుకెళ్తే దిష్టి పోతుందని నమ్మకం. ఈ రథం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని రెండవ అతిపెద్ద రథోత్సవం లాగా జరుగుతుంది మన మాచర్లది.
ఒకసారి రథం చూద్దాం రండి. చూసారు కదా ఈ వీల్స్, ఇదంతా ఇప్పటిది కాదు, పురాతన కాలం నుండి ఇదే రథము గత 1000 ఇయర్స్ నుండి ఇదే రథాన్ని రథోత్సవం కోసం ఉపయోగిస్తున్నారు. చూసారు కదా ఈ ఇనుప చైన్లు, వీటికి తాళ్లు కట్టి లాగుతూ ఉంటారు. ఇవి చాలా బరువుగా ఉంటాయి, లక్షల సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి బాగా ఈజీగా లాగేస్తూ ఉన్నట్లు అనిపిస్తారు. చాలా మందికి దెబ్బలు కూడా తగులుతాయి రథం లాగేటప్పుడు. ఈ రథం ప్రత్యేకత ఏంటంటే ఇందాక చెప్పినట్లుగా ఈ రథాన్ని లక్షలాది మంది యువకులు లాగుతూ ఉంటారు. రథాన్ని లాగడానికి ఎక్కువగా యువకులు, టీనేజర్స్ ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఈ రథం అమ్మవారి దగ్గర 5 నిమిషాలు ఆగిన తర్వాత అందరూ ప్రజలు జై చెన్నకేశవ జై చెన్నకేశవ అని కేరింతలు కొడుతూ రథాన్ని బలంగా లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కేవలం ఈ రథోత్సవం కోసం దేశ నలుమూలల నుండి ఎక్కడున్నా కానీ 17వ తారీఖు రథోత్సవంలో పాల్గొనడానికి ఎంతో మంది లక్షలాది భక్తులు కంపల్సరిగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఈ గుడికి 1000 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ రథం పెట్టడానికి ఒక మండపాన్ని ఇది పూర్వం 1000 ఇయర్స్ క్రితమే నిర్మించారు. ఈ మండపం యొక్క హైట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మండపం చాలా ఎత్తులో ఉంటుంది. ఈ రథం కూడా 6 అంతస్తుల ఎత్తులో ఉంటుంది. రథం పైన శిల్పకళలు చూసారా ఎంత బాగా వర్ణించారో, చెక్కారో. క్లీన్ చేసి పెయింటింగ్స్ వేసి నీట్ గా రెడీ చేస్తారు ఆ రోజు వరకు. ఇంకా 2 డేస్ టైం ఉంది కదా అండి. సరిగా ఈ రథోత్సవంలో మీరు పాల్గొనాలనుకుంటున్నారా? అయితే 17వ తారీఖు జరిగే రథోత్సవంలో పాల్గొనడానికి వచ్చేయండి. 4 గంటలకి స్టార్ట్ అవుతుంది ఈవినింగ్. మీరు చూసినట్లయితే ఇక్కడ బుర్జు వరకు మీరు కనీసం ఇసుకేస్తే రాలనంత మంది జనం పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు.